విన్నారా వెంకయ్య గారు, మీ రాజు డాక్టర్ అమ్మను పెళ్లి చేసుకున్నాడు. పక్క ఊరి సర్పంచ్ చెప్పాడు. పొద్దున నా దగ్గరున్నాడు. పెళ్ళెప్పుడు జరిగింది? పెళ్లి కావడానికి రోజులు నెలలు కావాలటండి. విచ్చలవిడిగా తిరిగారు. కడుపు గిడుపు ఏమొచ్చిందో గుట్టు చప్పుడు కాకుండా ఆ డాక్టర్ ఇతన్ని కట్టుకుంది. ఇతను కోటలో పాగా వేశాడు. కామధేనువు లాంటి భార్య. అతనికి రాజుపై కక్ష, తన పనులు సాగనివ్వడని. తను ఎన్నో విషయాలు రాత్రికి చెవులు కుడితే తెల్లవారేపాటికి వెంకయ్య వాటిని దులిపేస్తాడు. దానికి ముఖ్య కారణం రాజు అని అతని నమ్మకం. ఇంకా నా మాట మీద నమ్మకం లేదు కదూ. సత్యకాలపు మనుషులండి బాబు. పోనీ పెళ్లి చేసుకోవడం తప్పని నేను అన్ను. మీరు అతనికి అన్నీ చెప్పి సలహా అడుగుతారు కదా, ఈ విషయం మీ చెవిన వేయకూడదు. అవునయ్యా, వెయ్యాలి. కానీ అతను వేయలేదు. దానికి నేనేం చెయ్యాలి? కన్నపిల్లలై మాట వినని రోజులివి. అతని మాట పూర్తి కాక పూర్వమే శైలజ రాజులు ఇంట్లోకొచ్చారు. ఇద్దరూ వంగి అతని పాదాలంటారు. బాబుగారు, మమ్మల్ని ఆశీర్వదించండి. నీకింత దొంగచాటుగా పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి ఏం వచ్చింది రాజు? నా చెవిలో రెండు ముక్కలు వేస్తే మీ పెళ్లి జరిపించేవాణ్ణిగా. నిజమే బాబుగారు, మా ఇద్దరి జంటను ఎవరూ హర్షించరని. నువ్వు మాటలు నేర్చావు ఏమో. అతను చనువుగా శైలజ చేయి పట్టి ఇంట్లోకి తీసుకుపోయాడు. అతని భార్య ఆశ్చర్యపోయింది. ఇదేం విడ్డూరం, మా కాలంలో ఎరగం. అయినా ఎంత డాక్టర్వి, మొగుడే దొరకలేదు. ఇలా ఎన్నో అంది. శైలజ చిరునవ్వుతో వింది. వాళ్ళు పెళ్లి చేసుకుంటే నాకేమనుకుందో ఏమో. రవికలగుడ్డ పసుపు కుంకుమిచ్చి పంపింది. చూస్తూ ఉండండి, ఓ రోజు మీ స్థానంలో కూర్చుంటాడు. సర్పంచ్ ఎగదోశాడు. కారు దగ్గరికి నడిచిన రాజు వెనక్కి తిరిగొచ్చాడు. సర్పంచ్ గారు, బాబుగారి స్థానం వారిచ్చినా తీసుకోను గాని మీరు ఊళ్ళో ఇలాగే అన్యాయాలు చేస్తే వచ్చే ఎలక్షన్లో మీ స్థానభ్రంశం తప్పదు అన్నాడు చిరునవ్వుతో. చూసారా వెంకయ్య గారు? చూడ్డం కాదు, వింటున్నారా అని అడగండి బాబుగారు. మీరు ఈరోజు కొండాపురంలో బడికొస్తామన్నారు. అదే మర్చిపోయాను, ఏదో కాగితం ఇస్తానన్నావు. మీ బల్ల సొరుగులో ఉదయమే సర్ది పెట్టాను. వెంకయ్య హడావిడిగా ఇంట్లోకి వెళ్ళాడు. అతని ఆశ్రిత జనం రాజును కొరకొరా చూశారు. రాజు నవ్వుతూ కారు దగ్గరకు వచ్చాడు. మీ బాబాయ్ దగ్గరకు వెళ్ళాలా? న్యాయంగా వెళ్లాల్సిందే. వారికి మనిషి విలువ మనసు విలువ తెలీదు. జగమే డబ్బుమయం వారి దృష్టికి. ఇంటికే వెళదాం, పిన్నికి కోపంగా ఉంది, 2 నిమిషాలు ఉందాం. శైలమ్మ, నేను వెళుతున్నాను మా ఇంటికి. జయమ్మ బ్యాగు పట్టుకుని నిల్చుంది. శైలజ వెళ్ళి పిన్ని భుజం మీద తలవాల్చింది. కోపమొస్తే తిట్టుగాని వెళతాను అనకు పిన్ని, నాకెవరున్నారు నువ్వు తప్ప. ఎంత నంగనాచివే, నేను మురుకురాలనా? నువ్వు ఏదడిగితే కాదన్నాను? నా ఇష్టం ఇది అంటే కాదనేదాన్నా? పొరపాటు జరిగింది పిన్ని. ఇలా ఇవ్వండి బ్యాగు. రాజు బ్యాగు అందుకున్నాడు. పదండి ఇంట్లోకి. మీరు గాని మీ అమ్మాయి గాని ఈ వివాహం వల్ల విచారించే రోజు రాదని హామీ ఇస్తున్నాను. నువ్వో మాటలు నేర్చావు. కూతురి నడుం చుట్టూ చేవేసి ఇంట్లోకి తను వచ్చింది. అప్పటికే తెలగలు లంబాడీలు వాకిట్లోకొచ్చారు. దంపతులిద్దరూ బయటకొచ్చి చిరునవ్వుతో అందర్నీ పలకరించారు.
రాజాబాబు, పెళ్లి కూతురికి నగలు పెట్టలేదా? చ, డాక్టరమ్మ నగలు పెట్టుకుంటుందా? మరొకరు. అరగంట విసిగించి వెళ్ళిపోయారు. కంగ్రాచులేషన్స్ డాక్టర్, నర్సొచ్చి చిరునవ్వుతో అభినందించింది. Thanks. ఈ పూట అందరికీ మందులిచ్చే, అర్జెంట్ అనుకుంటే పిలువు. అలాగే. ఆమె వెళ్ళిపోయింది. కాంపౌండర్ తటపటాయిస్తూ నిలబడ్డాడు. రా కాంపౌండర్, స్నేహం ఉట్టిపడే స్వరంతో పిలిచింది. డాక్టర్, మీరు దేవతలు. అతని కళ్ళు నీళ్లతో నిండాయి. మీ స్థానంలో ఇంకెవరున్నా నేను జైల్లో ఉండేవాణ్ణి. నీలో ఉన్న మంచితనం నీతో అలా మాట్లాడిస్తోంది. తన తప్పు తెలుసుకుంటే చాలు. వెళ్ళు, నర్సుకు సాయంగా ఉండు. అలాగే డాక్టర్, వెళ్ళొస్తాను రాజాబాబు. నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇద్దరూ లోపలికి వెళ్లారు. ఊర్లో నలుగురికి భోజనం పెట్టాలి. అది కూడా మీకు ఇష్టం లేదా? అంత నిష్ఠూరం దేనికి పిన్ని, నీ ఇష్ట ప్రకారమే పెట్టు. నిన్ను పెళ్లి కూతుర్ని చేసి చూడాలని ఎంతగా ఉండేది పిన్ని. ఏ వయసుకా ముచ్చట. 16 ఏళ్ల కన్యకు అలంకారం అందాన్నిస్తుంది. నువ్వు ముసల్దానివయ్యావా? కాదు, ఆ వయసు దాటిపోయింది. నిన్నని ఏం లాభం? నీకు అలసిచ్చిన నాది తప్పు. రాజు, పట్నం పోయి పెళ్లి చేసుకోవడం తెలుసుగాని గుడికి వెళ్ళాలని తెలీదా? వెళ్ళండి. స్నానాధికాలు పూర్తి చేసి నవదంపతులు గుడికి వెళ్లారు. శనివారం తప్పితే పూజారి ఎప్పుడూ ఉండడు. ఆ రోజు వెంకయ్య వస్తాడని తెలుసు. బయట నుండే నమస్కరించారు. గడప మీద మాణిక్యం పెట్టిన దీపం ఉంది. శైలు, ఇటు తిరుగు. ఏంటి? తిరిగింది. బంగారు గొలుసు, దానిలో సూత్రాలు వేలాడుతున్నాయి. వివాహం తంతు పూర్తి కావద్దు. అతను ఆ గొలుసు ఆమె మెడలో వేశాడు. బాజాలు మోగినట్లు, తలంబరాలు చెల్లినట్లు, తన తల్లి తండ్రి కోటి గొంతులతో ఆశీర్వదించినట్లు ఫీల్ అయింది. పద. అతని చేయి పట్టుకుని కారు వరకు వచ్చింది. చుట్టుపట్ల జనం వింతగా చూశారు. ఇల్లు చేరి మరోసారి జయమ్మకు నమస్కరించారు. నవదంపతులకు విందు భోజనం పెట్టింది. గదిలో ఇద్దరి సామాన్లు చక్కగా అమర్చింది. నా వస్తువులు ఎక్కడికెవరు తెచ్చారు? ఆశ్చర్యంగా చూశాడు రాజు. నేనే తెప్పించాను. అందులో తను గీసిన శైలజ చిత్రం కూడా ఉంది. అది చూసి జయమ్మ ఏమనుకుందో అని రాజు ముఖం తప్పించాడు. అరవిచ్చిన గులాబీలు శైలజ తలలో తురిమింది. శైలు, నువ్వు ఇష్టపడి వివాహం చేసుకున్నావు. అదే ఇష్టంతో అతనిలోని బలహీనతలను క్షమించడం నేర్చుకో. స్త్రీ స్వాతంత్రం సంపాదన వల్ల గొప్ప అనుకుంటే ఆ జీవితం నరకమే అవుతుంది. మన్నించి పిలవడం నేర్చుకో. కన్నీటితో శైలజను హృదయానికి హత్తుకుంది. అలాగే పిన్ని, వెళ్ళు, ఈ పాలు అతనికివ్వు. శైలజ పాల గ్లాసుతో గదిలోకి వెళ్లి తలుపులు వేసింది. మంచం దగ్గరగా ఉన్న బలపై తను గీసిన చిత్రం అమరుస్తున్నాడు రాజు. అసలు బొమ్మ స్వంతమైన ఆ చిత్రంపై మోజు తీరలేదా? అతని భుజం మీద గెడ్డం వాంచింది. ఎన్నో రాత్రులు నాకు జంటగా ఉండి ఉపశమనం కలిగించిన ఆ బొమ్మను దూరం చేసుకోగలనా? ఇటు తిరిగాడు. తెల్ల కలువలా ఉన్న ఆమెను రెప్పవేయక చూడసాగాడు. ఏంటిలా కొత్తగా చూస్తున్నారు? తమరేంటి అలా కొత్తగా పిలుస్తున్నారు? భర్తను మన్నించాలి కదూ? పిన్నిగారు చెప్పారా? నాకు తెలీదా?
ఆమె నడుం చుట్టూ చేవేసి దగ్గరకు తీసుకున్నాడు. నాకు నువ్వు రాజు అంటూ పిలవడమే ఇష్టం. నాకిష్టం లేదు. వివాహం అయ్యాక భర్త ఇష్టానుసారమే నడవాలని పిన్ని చెప్పలేదా? కలవరపాటుతో తలెత్తి చూసింది. తను ప్రతిరోజూ చూసే రాజు ఆమె కళ్ల ముందు ఎన్నో కథలు తిరిగాయి. మొదట వివాహం చేసుకుని తర్వాత భార్య ఆధిక్యాన్ని అంగీకరించలేక అనుక్షణం జీవితం నరకం చేసుకుని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడి భార్యలు ఆత్మహత్యలు చేసుకునేటట్టు చేస్తారు. తన జీవితం అలా కాదు కదూ. లే. అతను నవ్వేశాడు. అమాంతంగా రెండు చేతులతో లేపి మంచంపై కూర్చోబెట్టాడు. అప్పుడే అంత కలవరపాట? నేను డాక్టర్ గారు అంటాను, నీకిష్టమేనా? రెండు భుజాలు గుచ్చిపట్టి అడిగాడు. ఎంత ఉపోద్ఘాతం దేనికో, అలాగే పిలుస్తాను. అలా ఉండాలి. పక్కనే కూర్చుని ఆమె చేతివేళ్ల మృదుత్వాన్ని పరీక్షించసాగాడు. రాజు, రేపే స్నేహితులందరికీ ఉత్తరం రాస్తాను, ఆదివారం పార్టీకి రమ్మని. మీ గోపికి చాలా కోపం వస్తుంది. అతనికి నచ్చజెప్పుకునే భారం నీది అంది అతని ఒడిలోకి వాలిపోతూ. నీ సమస్యలు నాకు వదిలేసి ఈ క్షణం నుండి నిశ్చింతగా రోగులను మాత్రం చూసుకో, ఆమె ముంగురులను సవరిస్తూ అన్నాడు. అతన్ని చూసి నా స్నేహితులు ఆక్షేపించలేరు అనుకుంది. నెమ్మదిగా అతని చేతులు ఆమె చుట్టూ బిగుసుకున్నాయి. రాజు, చెప్పు శైలా. చిన్న రిక్వెస్ట్. ఆర్డరను. కాదు, ఆర్డర్ ఇచ్చేది తమరు. అతని షర్టు గుండీలు సరిచేసింది. చెప్పు మరి, అవతల బోల్డు పని. గోపి గాని నా స్నేహ బృందం కానీ ఏదైనా అనుచితమైన మాటంటే నా కోసం వారిని క్షమిస్తావు కదూ? ఆమె కళ్ళల్లోని అభ్యర్థన దీనత్వం చూస్తే అతనికి జాలి వేసింది. వాళ్లల్లో ఇంకా పరిణితి రాలేదు రాజు. డబ్బు వేషం చూసి గౌరవిస్తారు. శైలా, నీకంటే నాకు ఈ ప్రపంచం బాగా తెలుసు. ఆ విషయంలో నువ్వు నిశ్చింతగా ఉండు. ఇదిగో ఈ పాలు. ఇప్పుడెందుకు? ఇందాక పనివారు కేక వేయడంతో నువ్వు వెళ్ళిపోయావు అన్నం దగ్గర నుండి. నేను లేవగానే నువ్వు లేచావు, అందుకని చెరిసగం. అతను సగం తాగిచ్చాడు. అవతల గంగాళ నిండుగా ఉన్నాయి పాలు, నేను తాగుతాను. అవి అతిథులు కొంచెం, ఇవి తాగాయి. మొండి మనిషి. ఏది పిన్ని శైలమ్మ తల్లి, వరుడెవరైనా నాకు చెబుతానంది. గోపి గొంతు విని గబగబా బయటకొచ్చింది. వంగి అతనికి నమస్కరించింది. ఇలాంటి మాట తప్పిందని ఏమని ఆశీర్వదించాలి? ఏటా కవలబిడ్డలు కలగాలనా అన్నాడు. నమస్కారం. రాజు నవ్వుతూ చేతులు జోడించాడు. నమస్తే. శైలజను లేవనెత్తి అతనితో కరచాలనం చేశాడు గోపి. బిలబిలమంటూ మిత్రబృందం వచ్చి శైలజను చుట్టారు. ఎంతటి దానవే, మొన్న కలిసినప్పుడు కూడా ఒక్క మాట అనలేదు. అది ఈ ఊరొచ్చి చాలా గుట్టు మనిషి అయింది. నీ రాజు ఏం మంత్రం వేశాడే? ఏంటర్రా ఈ ప్రశ్నలు? పక్కకు జరగండి, నూతన దంపతులను ఫోటో తీయాలి జగన్ అరిచాడు. ఫోటోలు టీలు గోలగా ముగిశాయి. రాజు ఏర్పాట్లు చూడ్డానికి వెళ్ళిపోయాడు. నాకేదో అసంతృప్తిగా ఉంది శైలు. గోపి పెదవి విరిచాడు. అందం ఆకర్షణ ఒకటే కాదు.
నాపై నీకున్న అభిమానంతో అలా అంటున్నావు. మా ఇద్దరి మధ్య ఎలాంటి సమస్య రాదని నీకు మాటిస్తున్నాను. చాలా. నీ వైపు మాట, అతని వైపు మాట నువ్వెలా ఇవ్వగలవు? తను బిఏ చదివి భార్యను ఎంఏ చదివిందైతే పట్టుకు సాధించిన కుటుంబాలున్నాయి. నిజమే గోపి, నన్ను భయపెట్టకు. ఎలాంటి పరిస్థితి అయినా సరే ధైర్యంగా ఎదుర్కొనేటట్టు ఆశీర్వదించు అంది భయంగా. అతను నిట్టూర్పు వదిలి మౌనంగా శైలజ తలపై చేయి ఉంచాడు. ఎంతమందిలో ఉన్నా ప్రత్యేకంగా కనిపించే అందం ఆమెది. రాజు కోరికతో తెచ్చిన కనకాంబరం రంగు సిల్కు చీరలో మరింత మెరిసిపోతోంది. స్నేహితులంతా బహుమతి ప్రదానం చేశారు. అందరూ భోజనాలు కూర్చున్నారు. శైలజ భవిష్యత్తును ఊహిస్తూ నిలబడిపోయింది. ఎందుకో చిరుచెమట పట్టింది. అందరూ అన్న మాటలు చెవిలో గింగురుమంటున్నాయి. బొగ్గపై వెచ్చగా తాకేసరికి ఉలిక్కిపడి చూసింది. అందరూ నీకోసం చూస్తున్నారక్కడ. వేలుబెట్టి వాకిట్లోకి చూపాడు రాజు. వారి చూపులన్నీ తన వైపున్నట్లు గ్రహించింది. రాజు చర్య వాళ్ళు చూస్తే గబగబా వాకిట్లోకొచ్చింది. కొందరు ఇంగ్లీష్లో బాహాటంగా సలహాలిస్తున్నారు. రాజుకు పాండిత్య ప్రావీణ్యత లేకపోయినా ఇంగ్లీష్ అర్థమవుతుంది. శైలజ పని ఇరకాటంలో పడింది. నోరు మూసుకుని తినండి అంది. ఏమో, నోరు మూసుకుంటే తినేదెలా? జగన్ తమాషాగా చేతులు తిప్పాడు. ఏమోయ్ రాజు, మీ ఆవిడకు నోరు మూసుకుని తినడం నేర్పిస్తున్నావేమిటి? రమణ జోకేశాడు. మీకు తెలీదు, శైలజ తనకి నేర్పుతుంది. శ్రీకళ అందుకుంది. శైలజ అన్నదని కాదుగాని ఆహారం చల్లబడితే రుచిగా ఉండదు. మాటల తర్వాత, భోజనం ముందు. ఏమంటారు గోపిగారు? రాజు అడిగాడు. అండానికేముందయ్యా మహానుభావ, మా అందర్నీ శాసించే మహాతల్లి కొంగు పట్టుకుని ఏమైనా అంటావు. నువ్వంది మేము అంగీకరించాలి. అందరూ భోజనాలకి ఎగబడ్డారు. మీ ఆయన చూస్తుంటే జలసీగా ఉందే శ్రీకళంది. ఎందుకో? మూర్తి భవించిన పురుషుల్లా ఉన్నాడే, నీ సెలక్షన్కు వంక పెట్టడం కూడానా? Thanks, నువ్వొక్కదానివైనా అభినందించావు. ఇదిగో ఆడవారి బంతిలో గుసగుసలు వినిపిస్తున్నాయి జగన్ అరిచాడు. అందరూ నవ్వారు. రమణకు పొలమారి ఉక్కిరిబిక్కిరయ్యాడు. రాజు లేచి అతని చేత మంచినీళ్లు తాగించాడు. అప్పటికే చాలా రాత్రి అవడంతో భోజనం కాగానే అందరూ వెళ్ళిపోయారు. హాల్లోని వస్తువులు సర్దబోయింది. ఇప్పుడేం ముట్టుకోవద్దు, వెళ్ళి పడుకో. నీకు లేని అలసట నాకేనా? చెబితే వినాలి. రెండు చేతులతో ఎత్తి మంచంలో పడేశాడు. దుప్పటి మెడ వరకు లాగి లైటు తీసి బెడ్ లైట్ వేశాడు. బంగారం లాంటి చీర పాడవుతుంది, బట్టలు మార్చుకొని బుద్ధిగా పడుకో. అతను తలుపులు చేరవేసి వెళ్ళిపోయాడు. బట్టలు మార్చి మొహం కడిగి ముడి విప్పేసింది. స్నేహితురాలిచ్చిన బహుమతులు తీసింది. అందులోంచి పుస్తకం జారిపడింది. తీసింది. మారిన కాలం, మారని మనుషులు. అది ఇదివరకే తను చదివింది. అదే ప్రత్యేకంగా వెండిగిన్నెతో పాటు ఇవ్వడంలో వనజ ఉద్దేశం ఏమై ఉంటుంది? ఏమై ఉంటుంది? రాజును భాస్కర్తో పోల్చిందా? అలాగే నిల్చుండిపోయింది. బయట అడుగుల చప్పుడు వినపడగానే పుస్తకం మంచం కిందకి తోసి మంచంలో వాలి కళ్ళు మూసుకుంది. అతను బట్టలు మార్చుకుని తలుపులు వేశాడు. శైలు.
అసలు నిద్రపోయేవారిని లేపొచ్చు, ఈ దొంగ నిద్ర చాలే. అతను పక్కగా చోటు చేసుకుని వాలిపోయాడు. అతని మెడ చుట్టూ చేయి వేసింది. నీ పని తొందరగా తెమిలిందే. నిన్ను నేను తరిమితే నన్ను పిన్నిగారు తరిమారు. అలాగే కావాలి. రాజు, నేను మాట చెబుతాను వింటావా? మరింకెవరి మాట వింటాను? నీకిష్టం లేకపోతే నన్ను అపార్థం చేసుకోవద్దు. తన మెడ చుట్టూ పడిన చేతిని మృదువుగా నొక్కుతూ నవ్వాడు. నువ్వు అడిగే మాట నాకు తెలుసు. వెంకయ్య గారి దగ్గర పని మానేయమనే కదూ? ఆశ్చర్యంగా చూసింది. అవునన్నట్టు తలాడించింది. ఆమె తల తన హృదయానికి ఆంచుకున్నాడు. పిచ్చి శైల, అతని దగ్గర డబ్బు కోసం కాదు నేను పనిచేసేది. నేను ఎవరో తెలియకపోయినా నమ్మి ఉద్యోగం ఇచ్చాడన్న అభిమానం చేత. రెండోది, అధికారంలో నలుగురి పేదవారికి సహాయం చేయాలని. నీకిష్టం లేని పని నిరభ్యంతరంగా నాతో చెప్పొచ్చు, సందేహించాల్సిన పనేం లేదు. ఊరికే అన్నాను రాజు, వద్దు, పని మానద్దు అంది. ఇంత సున్నిత హృదయరాలివి ఈ ప్రపంచంలో ఎలా నెట్టుకొస్తావు? నీ సహాయంతో అంది అతన్ని పెనవేసుకుపోతూ. నీలాగే నీ మిత్రులంతా సహృదయులే శైలు. అనవసరంగా నువ్వు హడలిపోయి నన్ను హడలగొట్టావు. ఆమె ఏం మాట్లాడలేదు. తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది. అతని అండతో తన ఆశయాలు నెరవేర్చుకుంటుంది. ఆ అండ అలాగే ఉంటే తనింకేమీ కోరదు. ఆయన వెళ్ళిపోయారా పిన్ని? వెళ్ళక శ్రీమతితో కలిసి కాఫీ తీసుకుంటానని కూర్చుంటే పనులవుతాయే పిచ్చిదానా. పిన్నిచ్చిన పలహారం చేసి ఆసుపత్రికి బయలుదేరింది. తన చేత్తో అతనికి కాఫీ ఇవ్వాలని వారం రోజులుగా ప్రయత్నం, మెలకువ రావడం లేదు. పిన్ని, నన్ను ఆయన లేవకముందే లేపు. నాకేం అభ్యంతరం లేదమ్మా, మీ ఆయనకు అపురూపం నవ్వుతుంది జయమ్మ. ఆసుపత్రి చేరి పనులు పూర్తి చేసి రోగులను చూసి కొత్తగా కడుతున్న మెటర్నిటీ వార్డు పర్యవేక్షించేసరికి 12 దాటుతోంది. కొన్ని ఇళ్లకు వెళ్లవలసి ఉంటుంది. పని పూర్తి చేసి వచ్చేసరికి అతను ఎదురు చూస్తూ ఉంటాడు. కబుర్లతో భోజనం చేస్తారు. కాసేపు విశ్రమించి అతను వెళ్ళిపోతే మళ్ళీ రాత్రికే తిరిగి మాట్లాడుకునేది. శైలజ పొలంలో 2 ఎకరాలు ద్రాక్ష తోట వేయడానికి పని ప్రారంభించాడు. గోపి పొలం పనుల పర్యవేక్షణ ఒకటి. మొదట వెంకయ్య గారి పనులకే సమయం వినియోగిస్తాడు. కాంట్రాక్టర్లతో రోడ్డు పనుల్లో చేరాడు. ఉన్న పనులు చాలవరాజు, వెంకయ్య మందలించాడు. లాభాల కోసం కాదండి, రోడ్డు 4 కాలాల పాటు ఉండడానికి వారితో చేరాను. దేవాంతకుడు బోయ్, ఆయన నవ్వేశాడు. వెంకయ్య గారి కాగితాలు తేల్చి ఇల్లు చేరేసరికి 9 అయింది. శైలజ ఎదురు చూస్తోంది. పద, ఆలస్యమైపోయింది. రాజు, ఈ లెక్కన పనిచేస్తే ఆరోగ్యం పాడవదు. పని చేయడం ఆరోగ్యానికి మంచిదని డాక్టర్ గారికి మనవి చేయనక్కర్లేదనుకుంటాను నవ్వుతూ అన్నాడు. నాకు మాత్రం ఆంక్షలు విధిస్తావు. నువ్వు సుకుమారివి, చేయి పట్టి లేవదీశాడు. ఇద్దరూ అలసిపోవడం వలన నిద్రపోయారు. ఒకరోజు ఒక్కగానిపించి లేచింది శైలజ. గదిలో రాజు లేడు. హాల్లో దీపం కనిపిస్తే లేచి ఆవులిస్తూ వెళ్ళింది. అతను సోఫాలో నిద్రపోతున్నాడు. పుస్తకంతో పాటు రెండు చేతులు అతని హృదయంపైనున్నాయి. పుస్తకం పేరు చూసి ఉలిక్కిపడింది. థామస్ హార్డీ నవల.
ఇతనికింత ఇంగ్లీషు జ్ఞానం ఉందా? ఈ మనిషి అర్థం కాడేమిటి? రాజు, ఓ నువ్వా శైలా? లేచాడు. ఏదైనా చదవాలనిపించింది. లైటు వేస్తే నువ్వు లేస్తావని వేయలేదు, ఇక్కడ చదువుకున్నాను అన్నాడు. చాలా మంచి నవల. అతను కలవరపడ్డాడు. వెంటనే తేరుకుని నవ్వాడు. ఆమె చుట్టూ చేయి వేసి, నాకు కథ చెప్పవు, నేను ఊరికనే చూశాను. ఎంత గుట్టు మనిషి. అతని జీవిత రహస్యం అతని ద్వారా చెప్పించాలి. తను తేలిక పడకూడదు. అలాగే పద. ఇద్దరూ పడక చేరారు. అతను నిద్రపోయాడు. ఆమె నిద్రకు దూరమై ఆలోచించసాగింది. మర్నాడు మరింత ఆలస్యంగా లేచింది. ఈ విషయం విన్నావటే శైలు? కాఫీ అందిస్తూ అడిగింది జయమ్మ. ఏంటి పిన్ని? శంకరం భార్య పోయిందట. ఆ? చెయ్యి వణికింది. కప్పులో కాఫీ ఒలికింది. నిన్న అతని పక్కనుండేవారు మన మంచం తెచ్చిచ్చారు. ఆసుపత్రుల చుట్టూ బోల్డు డబ్బు పోయాలి. రూపాయి ఇస్తే ఎప్పటికీ పిల్లలు కాకుండా మందులు పోయిస్తానందట ఎవత్తో. శంకరం ఊరెళ్ళగానే తాగిందట. పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళి అక్కడే మరణించిందట. ఈ మనుషులకి ఎలా అర్థమవుతుంది పిన్ని? చిలకి చెప్పినట్టు చెప్పాను. ఈసారి ఆపరేషన్ చేయించుకుందు అని. తల పట్టుకుని కూర్చుంది. భగవాన్, తీరని కోరికలు ఎన్నో, తీర్చుకున్న కోరికల ఫలితం అనుభవించే హక్కులేని దురదృష్టవంతులు. బట్టలు మార్చుకుని ఆసుపత్రికి వెళ్ళింది. యాంత్రికంగా రోగుల్ని చూస్తోంది. ఒంట్లో బావుండలేదా డాక్టర్? నర్సు అడిగింది. ఒంట్లో కాదు నర్స్, మనసే బావుండలేదు. మనమంత కష్టపడ్డామే శంకరం భార్యతో, మరోసారి మందు మింగిపోయిందట నర్స్ అంది బాధగా. బీదవారి ఇళ్లల్లో అవి మామూలే డాక్టర్, టేక్ it easy. వారి మాట పూర్తి కాకముందే ఆయాసపడుతున్న 12 ఏళ్ల పిల్లవాడిని తీసుకొచ్చారు. అతనికి నిమోనియా వచ్చింది. రాజు కోరికపై వడ్డెరగూడెం వెళ్లి మందులిస్తోంది. అతన్ని పరీక్ష చేసింది. తినడానికి ఏమైనా పెట్టారా? కొత్తగా ఏం పెట్టలేదు తల్లి, ఐస్ ఫ్రూట్ అమ్మొస్తే కొనిచ్చాను. మీ ప్రేమ తగలడట్టే ఉంది. రోగిష్టి పిల్లాడికి ఏం పెట్టాలో పెట్టొద్దో తెలీదా? ఎంతో పెట్టలేదు, పైగా సమర్థింపు. నర్స్, ఇక్కడే చేర్పించు. ఆ అబ్బాయికి నయమయ్యే వరకు ఎవరిని రానివ్వకు. ఇదేం మాట తల్లి? పిల్లాడు బ్రతకాలంటే అదొకటే మార్గం, మరేం మాట్లాడక. పనులు చూసుకుంటున్న శంకరం, అతని పిల్లలు, భార్య కళ్ల ముందు తిరగసాగారు. మధ్యాహ్నం భోజనం కూడా సరిగ్గా చేయలేకపోయింది. అలా ఉన్నావేం శైలా? బాగానే ఉన్నానే అని శంకరం విషయం చెప్పింది. శైలా, నీ ప్రయత్న లోపం వల్ల మరణిస్తే బాధపడాలి, స్వయంకృత అపరాధం. నువ్వేం చేస్తావు? పద. ప్రేమగా భుజాలు తట్టాడు రాజు. పని లేదని 5ంటికి ఇంటికొచ్చేసరికి రాజు కారు తుడుస్తున్నాడు. ఎక్కడో గాలివానొస్తుంది. ఎందుకో? తమరు రవి కంటే ముందు ఇల్లు చేరారు. అదా, నవ్వేశాడు. త్వరగా తేరవు, సినిమాకి వెళదాం. దారి పొడవునా నవ్విస్తూ కబుర్లు చెబుతూ తీసుకుపోయాడు.
మర్నాడు జీతం అందింది. ఎలా వాడాలి? భర్తకివ్వాలా? ఇదో పెద్ద సమస్యలా తయారైంది. వివాహం కాగానే వచ్చిన జీతం జయమ్మ చేతికిచ్చింది. ఇప్పుడెలా? ఇస్తే ఒక రకంగా అనుకుంటాడేమో, ఇవ్వకపోతే? ఈ సమస్యతో తలనొప్పి వచ్చేలా ఉంది. ఆసుపత్రికి పోదామని తయారవుతోంది. శైలా, హడావిడిగా వచ్చాడు రాజు. ఇదిగో నీ మామిడి తోట డబ్బు. వెంకగారి తోటలోని పళ్ళు జాగ్రత్త చేసి అమ్మినందుకు ఒక భాగం తాలూకా డబ్బు 700 వచ్చాయి. నీ జీతం డబ్బు కూడా ఇస్తే అప్పు తీరుతుంది. అబ్బా, అర నిమిషంలో సమస్య పరిష్కారం అయింది అనుకుని డబ్బంతా తెచ్చి అతని చేతిలో పెట్టేసింది. ఎప్పుడూ 50 నీ దగ్గర ఉంచాలి, ఇందా. వచ్చినంత వేగంగా వెళ్ళిపోయాడు. ఎంతైనా రాజు రాజేనే తల్లి. జయమ్మ మురిపెంగా చూసింది. ఓ రోజు చాకలికి బట్టలు వేస్తోంది. అమ్మా, అయ్యగారి లాల్చి జేబులో కాగితం చాకలిచ్చింది. కాగితం కాదు, inland letter. Care of Venkaiah address వచ్చింది. చదవాలా వద్దా? కుతూహలమే జయించింది. చక్కని ఇంగ్లీష్లో ఉంది. సారాంశం ఇది. రాజు, నీ జీవిత భాగస్వామిని గురించి ఎంత రాసినా తరగదన్నావు. సంతోషం. మీ మధ్య అనురాగం అలాగే నిల్చుండాలి. నీ నిర్ణయం మరొకసారి పునర్విమర్శ చేయి. వ్యాసమూర్తి గారు నానాటికి దిగులుతో నీరసించిపోతున్నారు. చెల్లాయికి శుభాశీస్సులని చెప్పు. ఎవరి వ్యాసమూర్తి? ఒకసారి గోపీ నోట విన్న పేరిది. తను ఈ ఉత్తరం చూసినట్టు ఆయనకు తెలిస్తే? వద్దు, ఎలాంటి విషయమైనా తమిద్దరి మధ్య అడ్డుగోడలా నిలవరాదు. తనకు కావలసిన అనురాగం పుష్కలంగా లభిస్తున్నప్పుడు ఆయన జీవితంలోని లోతులు తెరిచి చూడడం అవివేకమే. పిన్ని, ఈ ఉత్తరం ఆయనకివ్వు. నేను చూసినట్టు మాత్రం ఆయనకు తెలియనీయకు. అదేంటి? ఆదుర్దాగా అడిగింది. అవసరమైతే నేను చెబుతాను. శైలజ ఆసుపత్రికి వెళ్ళిపోయాక అరగంటకు రాజు ఆదుర్దాగా వచ్చి తన లాల్చి కోసం వెతకసాగాడు. ఉత్తరం కోసమేగా, ఇదిగో. మీరే తీశారా? ఆ, ఇందాక చాకలిస్తే. ఆమె మాట పూర్తవకుండానే వెళ్ళిపోయాడు. అనుకున్నదంతా సాధించకపోయినా కొంత సాధించారు రాజు దంపతులు. హైస్కూలు భవనం కట్టారు. కాంట్రాక్ట్లో రాజుకు బాగా ఉందని ఎక్కువ ఆటలు సాగలేదు. మెటర్నిటీ వార్డు కట్టారు. రోడ్డులు, బావుల చుట్టూ గోడలు కట్టారు. చిన్న ఊరైనా ముచ్చటగా తయారైంది. 3 సంవత్సరాల క్రితం ఆ ఊరు చూసిన వారెవరూ అంత మార్పు వచ్చిందంటే ఆశ్చర్యంగా చూస్తారు. తనకా ఊర్లో బంధువులున్నారన్న సంగతే మర్చిపోయింది. మనిషిగా బ్రతికే ప్రతివాడూ బంధువే. ఒకటే ఇక చెయ్యాల్సిన పని, భారీ ఎత్తున కొత్త పద్ధతుల్లో వ్యవసాయం చేయించాలి. మొదట తన పొలంలోనే ప్రారంభించాడు రాజు. ఎన్ని పనులున్నా ఎంత తీరిక లేకపోయినా శైలజ విషయంలో అశ్రద్ధ చేయడు. వెంకయ్య దగ్గర తనకు అవసరమైన వయసులో కుర్రాణ్ణి పనికి కుదిర్చి తను పర్యవేక్షిస్తున్నాడు.
రాజు, ఈ మధ్య నువ్వు తిండి కూడా సరిగ్గా తినడం లేదు. ముఖం ఎలా నల్లబడిందో చూడు. డాక్టర్ కళ్లకు అందరూ రోగుల్లా కనిపిస్తారు. కర్మ అన్నాడు. నేను ఏ మాటన్నా నవ్వులాటగా ఉంది. కాదు, ఎంత శ్రమైనా నీ సమక్షంలో మరిచిపోతాను. మాటలకేం, ఇక నుండి 5 దాటి ఇంటికొస్తే ఊరుకోను. మరో నెలకో పాపాయి వస్తే అసలు నేను గుర్తుంటానా? ఆ ప్రశ్నకు నీకే బాగా జవాబు తెలుసు. ఇదిగో శైల, నాకు మాత్రం కూతురు కావాలి. కొడుకైతే పారేస్తావా? అతను కొద్దిసేపు ఆలోచించాడు. మీ పిన్నికిచ్చేద్దాం. పోనీ నీకు కూతుర్నిస్తే నాకేమిస్తావు? అడుగు, కొండ మీద కోతి కావాలా? అవును, నీకు జత కావద్దు. నేను ఆసుపత్రికి వెళితే నాకేం, నీకే పాపం వస్తుంది భర్తను కోతి గీతి అంటే. ఇద్దరూ పక్కున నవ్వేశారు. జయమ్మ పూర్తిగా నిశ్చింతురాలైంది. శైలజ అర్థంలేని ఆవేశాలకు పోదు. అతను సంకుచితంగా ప్రవర్తించడు. నువ్వు డాక్టర్ అని తెలుసులే, నీకు చదువుకున్నావన్న గర్వం, ఇలాంటి పదాలు అతను వాడడు. గోపి కూడా అదే అభిప్రాయం వెల్లడించాడు. ఏనాడు లేందే రాజు 4 గంటలప్పుడు ఇంటికొచ్చాడు. అతని ముఖం చాలా వివర్ణమై ఉంది. ఏంటి రాజు, జ్వరంగా ఉందా? ఆదుర్దాగా నుదురు తాకింది. తలనొప్పి అన్నాడు. అతని ముఖం గంభీరంగా ఉంది. తలకు మించిన పనులు విసుక్కుంది. పడుకుందుగాని పద. అతను పడుకోగానే అమృతాంజనం రాసి మాత్ర కాఫీ ఇచ్చింది. దగ్గర కూర్చుని కణతలు నొక్కసాగింది. ఆసుపత్రికి వెళ్ళవు? నర్సుకు కబురు చేస్తాను, అర్జెంటు కేసైతే పిలుస్తుంది. తన నుదుటున్న ఆమె చేతిని పట్టుకుని చుంబించాడు. పురుషుడి కోసం స్త్రీ సర్వం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. అలాంటి త్యాగమైన పుష్పాన్ని నలిపినట్టు నలిపి చేతులు దులుపుకుంటాడు పురుషుడు. భారంగా నిట్టూర్చాడు. ఏంట్రాజు, ఏం మాట్లాడుతున్నావు? ఏం లేదు శైల, ఆసుపత్రికి వెళ్ళు. నా ఒక్కడి కోసం 10 మంది నిరాశ చెందడం నాకు ఇష్టం లేదు. ఒక్క పూటకేమైంది? డ్యూటీ is devotion, మరిచావా? అతని కంఠం కొంచెం తీవ్రంగా ఉంది. వెంటనే బట్టలు మార్చుకుని పోబోయింది. శైల, ఏంటి కోపం వచ్చిందా? చేయి ముందుకు చాచాడు. ఆమె అతని చేయి మృదువుగా నొక్కి వెళ్ళిపోయింది. అనుకోకుండా 2 కాన్పులు చేయాల్సి వచ్చింది. రాజు మాట మన్నించడం మంచిదైంది అనుకుంది. పదే పదే కాంపౌండ్ వచ్చి చెప్పాడు ఇంటి దగ్గర. రాత్రి 9ంటికి ఇంటికొచ్చింది. స్నానం చేసి గదిలోకి వెళితే అతను గాఢ నిద్రలో ఉన్నాడు. పిన్ని, అతను భోజనం చేశాడా? లేదు, పాలు తాగే నిద్రమాత్ర వేసుకున్నాడు. జయమ్మ జవాబిచ్చింది. నిద్రమాత్ర వేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏమాత్రం ఓపుకున్నా తన కోసం వచ్చేవాడు. నువ్వు రావే అన్నానికే. నాకు ఆకలేదు పిన్ని. ఏంటే పిచ్చివేషాలు? మనిషికి తలనొప్పి రాదా? ఒట్టి మనిషివి కూడా కాదు. కసురుకునేసరికి వెళ్ళి భోజనం చేసింది. అతని పక్కన చోటు చేసుకుని నడుం వాల్చింది. అతను బయట నుంచి వచ్చి బట్టలు మార్చుకోలేదు. లాల్చీ జేబులోంచి ఉత్తరం తొంగి చూసింది. నెమ్మదిగా లాగి చూసింది. ఆమె హృదయం వేగంగా కొట్టుకోసాగింది. అదే చేతి వ్రాత. వ్యాసమూర్తిని బ్రతికించడం కోసం నీ క్షేమవార్త తెలియజేయాల్సి వచ్చింది, మన్నించు.
సంతానం వారదవుతుందనే నా ఆశ. చెల్లాయి కాశీసులు. తలా తోకా లేదు. అర్ధరాత్రి వరకు అటు ఇటు దొర్లి తను నిద్రమాత్రలను ఆశ్రయించింది. శైలు, శైలు! తలుపు చప్పుడు విని బలవంతంగా కళ్ళు విప్పింది. గదిలో పట్టపగల్లా ఉంది. గడియారం పావుతక్కువ 9 చూపుతోంది. ఒళ్ళు విరుచుకుని లేచి తలుపు తీసింది. ఏంటే మొద్దు నిద్ర, హడలు చచ్చాను. ఆలస్యంగా నిద్రపోయాను అంది నొచ్చుకుంటూ. త్వరగా కాలకృత్యాలు తీర్చుకునొచ్చింది. రాజు కూడా లేచాడు. ఒక్కసారైనా నీకు కాఫీ ఇచ్చే భాగ్యం కలిగింది అంది చిరునవ్వుతో. తలభారం తగ్గిపోయింది. ఒళ్ళు విరుచుకున్నాడు. ఈరోజు రసాయనిక ఎరువులు తెస్తానని పాలేళ్లకు మాటిచ్చాను. ఒక రోజులో కొంప మునిగిపోదులే. వ్యవసాయం పనులంటే సిరంజిలోకి మందెక్కించడం కాదు మేడం, సమయానికి పనులు జరిగిపోవాలి. నీ దగ్గర పిన్ని దగ్గర ఉన్న డబ్బు పట్ల వారం రోజుల్లో ఇచ్చేస్తాను. వడ్డీ ఎంతో? ఇంత. మూతి ముందుకు చాపాడు. చ, పిన్ని ఇక్కడే ఉంది విసుక్కుంది. ఇద్దరూ కాఫీ తాగారు. రాజు. ఎస్ మేడం. నిద్రమాత్ర ఎందుకు వేసుకున్నావు? నిద్ర పట్టక. అంతటి వేధించే సమస్యలేంటో నాకు చెప్పకూడదా? అతని ముఖంలో రంగులు మారిపోయాయి. వద్దులే, నీకు ఉచితమని తోచినప్పుడే చెప్పు. ఒకందుకు నాకు చాలా గర్వంగా ఉంది రాజు. ఎందుకు? తేరుకుని అడిగాడు. మన సంసారంలో ఇన్ఫీరియారిటీ, సుపీరియారిటీ కాంప్లెక్స్ లాంటివి రాలేదు. ఇక ముందు కూడా రావు. కాలం మారుతోంది. ఎవరు ఎక్కువ సంపాదిస్తున్నారు అన్నది కాదు సమస్య, ఆ సంపాదన ఎంతవరకు ఉపయోగపడుతోంది అని ఆలోచించుకోవాలి. ఆడదాని సంపాదన అంటూ నిరసించే పురుష పొంగవులే దాన్ని పదిలంగా జేబులో వేసుకుంటారు. సామరస్యంగా తీసుకుంటే ఇద్దరూ సుఖపడతారు. పురుషులకున్న ఆధిక్యత చాటుకోవాలిగా. రాజు, నువ్వు బడిపంతులువైతే బాగా రాణిస్తావు. వెంకయ్య గారిని అడగనేమిటి? అదొక్కటి తక్కువైంది. రొట్టె ముక్కలు జేబులో వేసుకుని తిరుగు. తిండికి సమయం ఎక్కడా? వెక్కిరించి త్వరగా తెమిలి ఆసుపత్రికి బయలుదేరింది. కారులో వదలనా? నాకు నడవడమే సరదా. దారమ్మట పలకరించేవారితో చిరునవ్వుతో జవాబు చెబుతూ వెళుతోంది.